హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీరు కూడా బాగానే ఉండుంటారు అనుకుంటున్నాను. అండ్ నేను పెట్టిన ఫస్ట్ లాంగ్ వీడియోకి మీ రెస్పాన్స్ నాకు నచ్చింది. అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది తక్కువ వ్యూసే, బట్ ఆ ఇన్ఫర్మేషన్ ఎవరికో ఒకరికి యూస్ఫుల్ అయ్యి ఉంటుంది, కనెక్ట్ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను. And thanks for supporting me. And ఈ video ఏంటి అని అంటే, ఆ వీడియోలో ఒక క్వశ్చన్ అడిగారు, Interview లో ఎలాంటి questions అడుగుతారు అనేసి. అందుకే ఇది కొంచెం తొందరగా పోస్ట్ చేద్దాము, యూస్ఫుల్ ఉంటుంది కదా అని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోకు కొన్ని నాకు తెలిసిన పాయింట్స్ నేను యాడ్ చేస్తున్నాను. ఏంటి అంటే, మనం Degree నుంచి ఐటీకి షిఫ్ట్ అవ్వచ్చా అండ్ Non IT నుంచి ఐటీకి రావచ్చా అనేసి. Yeah, let's get into the video. మనం Degree నుండి అయితే ఐటీలోకి రావచ్చు. మీరు డిగ్రీలో బీఎస్సీ ఆర్ బీసీఏ చేసి ఉంటే ఐటీలోకి రావచ్చు. అది విప్రోలో అయితే వర్క్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఓన్లీ Degree స్టూడెంట్స్ని ఆ కేటగిరీ కింద తీసుకుంటారు. అండ్ విత్ ఎంటెక్ Degree ఇస్తారన్నమాట. అది five years of course, work experience కూడా ఉంటుంది. అండ్ మీరు వర్క్ చేసేటప్పుడు శాలరీ కూడా ఇస్తారు, బట్ అది కొంచెం తక్కువ, because మీరు యాజ్ ఏ స్టూడెంట్ అన్నమాట. సో అందులో యూనివర్సిటీకి ఎంతైతే పోతుందో రిమైనింగ్ మీకు ఇస్తారు. అండ్ వర్క్ ఎలా ఉంటుంది అని అంటే, అది పర్సన్స్ని బట్టి, ప్రాజెక్ట్లో ఉన్న వాళ్ళని బట్టి. బీటెక్ Degree అని అలాంటి ఎలాంటి పార్షియాలిటీ ఉండదు, వర్క్ అనేది సిమిలర్గా ఉంటుంది. సో మీరు నేర్చుకునే స్కోప్ చాలా మంచిగా ఉంటుంది. ఇదైతే మంచి ఆపర్చునిటీ Degree వాళ్ళకి. అండ్ ఇంకోటి ఏంటంటే, Non IT నుండి ఐటీలోకి షిఫ్ట్ అవ్వచ్చా? ఎస్ అండి, మనం Non IT నుండి ఐటీకి షిఫ్ట్ అవ్వచ్చు. ఏంటి అంటే మీరు స్కిల్స్ నేర్చుకోండి. ఒకవేళ రోల్స్ ఉంటాయి కదా, బిజినెస్ అనలిస్ట్ అయితే ఎంబీఏ వాళ్ళైతే రావచ్చు. అండ్ డేటా అనలిస్ట్ అయితే మీరు కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలి. ఎస్క్యూఎల్, పైథాన్, విజువలైజేషన్ టూల్స్ అని ఉంటాయి, అవి నేర్చుకోండి. సర్టిఫికేషన్స్ చేయండి అండ్ ఇంటర్వ్యూస్ ఫేస్ చేయండి. ఇంటర్న్షిప్స్ ఉంటాయి, అవి చేసి కూడా మీరు రావచ్చు. సో Non IT నుంచి ఐటీకి రావచ్చు, కొంచెం కష్టం ఉంటుంది, బట్ ట్రై చేస్తే రావచ్చు. And last but not the least, మనకు ఇంటర్వ్యూలో ఎలాంటి questions అడుగుతారు? ఒకవేళ మీరు ఫ్రెషర్ అయ్యి ఉంటే మీ రెజ్యూమ్లో ఏ స్కిల్ అయితే పెడతారో, లైక్ ఏదైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వచ్చని మీరు పెడతారు కదా, అయితే సి, జావా, పైథాన్, ఇది ఏది పెట్టినా మీకు వాళ్ళు అడిగే క్వశ్చన్ మీరు ఆన్సర్ ఇచ్చేలాగా ఉండాలి. కోడింగ్కి వస్తే కొన్ని లాజిక్స్ అయితే పక్కాగా అవి మనకు తెలిసి ఉండాలి, అంటే లాజిక్ రాసేలాగా ఉండాలి. ఎగ్జిక్యూట్ చేయమని అంత అడగరు టెక్నికల్ రౌండ్లో, రిటర్న్ టెస్ట్లోనైతే పక్కాగా అడుగుతారు. సో ఏది అడిగినా మీరు ఆన్సర్ ఇచ్చేలాగా ఉండాలి.
అండ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి అయితే ఒకవేళ మీరు పైథాన్ వచ్చు అంటే ఒక సినారియో ఇచ్చి ఎడిటర్ ఓపెన్ చేసి రాయమంటారు. If needed కొన్ని చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే ఎగ్జిక్యూట్ చేయమని అడుగుతారు. అండ్ స్క్రిప్ట్స్ లైక్ ఎస్క్యూఎల్ అయితే స్క్రిప్ట్స్ అడుగుతారు. అలాంటి questions అయితే అడుగుతారు. ఏది అడిగినా I like give up ఇవ్వకుండా మీరు ట్రై చేయండి. వాళ్ళు సెలెక్ట్ చేయడం చేయకపోవడం అది వాళ్ళ ఇష్టం, బట్ మీరైతే మీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. అంతే ఈ video. And thanks for watching this video and do like, share, subscribe our channel. Bye bye.